హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా డిఏ బకాయిలు కానీ పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియోను ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఇటీవల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకదానికంటే ఒకటి మించి ఉచిత పథకాలను అయితే ప్రకటిస్తూ ఉన్నాయండి. కానీ దేశ నిర్మాణంలో కీలకమైన ఉద్యోగులు, పదవీ విరమణ చేసిన పెన్షనర్లు, వీరికి రావాల్సినటువంటి ఆర్థిక హక్కులు మాత్రం గాల్లో అయితే కలిసిపోతున్నాయి. ఎన్నికల సమయంలో ప్రజలకు ఉచిత హామీలు ఇస్తూ ఓట్లు సాధించాక ఉద్యోగుల పట్ల నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించడం సాధారణమైపోయింది. కానీ ఉద్యోగులు ప్రతి సంవత్సరం లక్షల్లోనే ఇన్కమ్ ట్యాక్స్, ప్రతి కొనుగోలుపై జీఎస్టీ, సేవ సేవలపై పన్నులు చెల్లిస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకి ఖచ్చితంగా బ్యాక్ బోన్ అయితే అవుతూ ఉన్నారు. అయినా సరే వారికి రావాల్సిన డిఏ అయితేనేమి, పిఆర్సీలు అయితేనేమి, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి అనేక వాటి విషయంలో నెలల తరబడి ఆలస్యం జరుగుతూనే ఉందండి. ముఖ్యంగా ఉద్యోగుల సమస్యలు గమనించినట్లయితే రోజు రోజుకి పెరుగుతూ పోతున్నాయి. ఇక పిఆర్సీ చాలా అంటే రెండేళ్ళు దాటిపోయినా కూడా పిఆర్సీకి సంబంధించి ఆలస్యం జరిగిపోతుంది. కొత్త రిపోర్ట్ అయితే ఏమీ లేదు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో నాలుగు నుంచి ఐదు డిఏలు కూడా ఇవ్వలేదండి. ముఖ్యంగా డిఏలు పెండింగ్లో ఉంటున్నాయి. మెడికల్ రియంబర్స్ బిల్ బిల్లులు కూడా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం నెలల తరబడి ఎదురుచూపులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. టైంకు జీతాలు రాక ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయండి కొన్ని చోట్ల. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగులు మాత్రమే కాదు, పెన్షనర్లు కూడా తీవ్ర ఆర్థిక కష్టాల్లో కూరుకుపోతున్నారు. ఒక బిఎస్ఎఫ్ జవాన్ ఇరవై ఐదు సంవత్సరాల పాటు సేవ చేసి వాలంటరీ రిటైర్మెంట్ అయితే తీసుకున్నారండి. ఇక పదహారు నెలలైనా సరే పెన్షన్ అందక బాధపడుతున్న ఉదాహరణ దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అలాగే తెలంగాణలో కూడా రిటైర్మెంట్ తర్వాత రెండు సంవత్సరాలైన బెనిఫిట్స్ రాక బాధతో ఒక ఐఏఎస్ ఆత్మహత్య చేసుకున్న ఘటన ఇటీవల వెలుగులోకి రావటం జరిగింది. ఇది ఒకరి సమస్య కాదండి. అటు తెలంగాణలోనే దాదాపుగా ఎనిమిది వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు ఇంకా తమ బకాయిల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అటు తెలంగాణ, ఇటు రా ఏపీ రాష్ట్రాల్లో ఈ ఈ ఘటనలు సా కొనసాగుతూనే ఉన్నాయి. హైకోర్టులో కూడా వడ్డీతో సహా బకాయిలు చెల్లించాలంటూ ప్రభుత్వాలను ఆదేశించిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల నష్టం ఎన్నికల ముందు వందల కోట్లు ఖర్చు చేసే ఉచిత హామీలు ఇవ్వటమే కాకుండా వాటి అమలు కోసం బడ్జెట్లో నిధులు కేటాయించకపోవటం వల్ల ఉద్యోగుల జీతాలు, డిఏలు పెన్షన్లు ముఖ్యంగా ప్రభావితమైతే అవుతూ ఉన్నాయండి. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియా కూడా ఈ విషయంపై స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. ఇక ఉచితాలు కాకుండా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వాలు తమ వ్యయాలను నియంత్రించాలండి. అయినా సరే ప్రభుత్వాలు వినిపించటం లేదు. ఇక రాజకీయ లాభం కోసం ఇచ్చే ఉచితాలే ఇప్పుడు ఆర్థిక వ్యవస్థను భారీగా దెబ్బతీస్తున్నాయి. ఇక కోర్టుకు హెచ్చరికలు, సుప్రీంకోర్టు సైతం తాజాగా సీరియస్ హెచ్చరిక కూడా ఇవ్వటం జరిగింది. ఇక ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉచిత పథకాలపై కోట్ల రూపాయలు ఖర్చు చేయటం అనేది సరికాదని చెప్పి స్పష్టం చేసింది. కానీ ప్రభుత్వాలు మాత్రం అభివృద్ధిని కూడా పక్కన పెట్టేసి ఓటు బ్యాంక్ కోసం ఉచితాల పోటీకైతే దిగిపోతున్నారు. ఢిల్లీలో, మహారాష్ట్రలో కూడా ఇలాంటి ఆర్థిక హామీలపై కోర్టులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ఇక ఉద్యోగుల సూచనలు ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు ఉచితాల అమలు ముందు ఆర్థిక సమతుల్యతను పరిగణలోకి కూడా తీసుకోవాలండి. బకాయిల చెల్లింపులు, డిఏలు, పీఆర్సీలు, పెన్షన్ బకాయిలకు ఖచ్చితంగా ప్రాధాన్యత అయితే ఇవ్వాలి. ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపి శాశ్వత పరిష్కారం అనేది ఖచ్చితంగా దీనికి కనుగొనాలి. ఇక పదవీ విరమణ, వయస్సు పెంపు వంటి తాత్కాలిక చర్యలతో ప్రభుత్వాలు ఆర్థిక సమస్యల నుంచి తప్పించుకోవాలని చూస్తూ ఉన్నారు. కానీ ఇది నిరుద్యోగుల సమస్యను మరింత పెంచుతుందండి. దీని బదులు ప్రభుత్వం దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలను అయితే ఖచ్చితంగా రూపొందించాలి. ముఖ్యంగా ఉచిత అంటే కేవలం ఉచిత పథకాల పందెం అయితే కాదండి ఇది. ఉద్యోగులు సురక్షితంగా, గౌరవంగా జీవించేటువంటి పరిస్థితి కల్పించడం కూడా అభివృద్ధిలో భాగమే. ప్రజలకు అవసరమైన సంక్షేమం ఇవ్వాలి, కానీ ఉద్యోగుల హక్కులు, పెన్షన్ల బకాయిలు విస్మరించడం అనేది అసలు సరికాదు. ప్రజలు కూడా ఇప్పుడు ఆలోచించాలి, ఉచితాలు కావాలా లేక బంగారు భవిష్యత్తుకు భద్రత కావాలా? ప్రభుత్వాలు కూడా ఉద్యోగుల కృషి విలువ గుర్తించి శాశ్వత పరిష్కారాలను అమలు చేయాలండి. అప్పుడే నిజమైన ప్రజా పరిపాలనకి న్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా అందరూ కూడా ఈ పీఆర్సీ, డిఏ బకాయిలకు సంబంధించి సుప్రీంకోర్టు, హైకోర్టు దాకా వెళ్తూ ఉన్నారు. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు. కానీ ఎన్నిసార్లు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఎంత పరివిధాలుగా ప్రభుత్వాలను ఆదేశాలు చేస్తున్న ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు అదే వైఖరిని అయితే అవలంబిస్తున్నారు. ఉచిత పథకాలకి నిధులను కేటాయించటము, ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి నిధులు లేవు అనటము, ఖజానాలో డబ్బులు ఉన్నట్లయితే ఖచ్చితంగా బకాయిలు విడుదల చేస్తామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అటు ఉద్యోగ పెన్షనర్లు కూడా భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఉచిత పథకాలను ప్రజల దారికి చేర్చేటువంటి ఈ ప్రభుత్వ ఉద్యోగులకి ఇలాంటి అన్యాయం జరగటం ఎంతవరకు కరెక్టో ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఏది ఏమైనా ఇలాంటి సమస్యలన్నింటికీ డిఏ కానీ పిఆర్సీ బకాయిలు కానీ ఏళ్ల తరబడి ఉంటున్నాయి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు దాదాపుగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఎనిమిది సంవత్సరాలలో అంటే ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కూడా పెండింగ్ బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. చాలా వరకు ఈ పెండింగ్ బకాయిలే లక్షల రూపాయల్లో ఉద్యోగ పెన్షన్లకు అందాల్సి ఉంది. వాటికి సంబంధించి ఎలాంటి అడుగు కూడా ప్రభుత్వం ముందుకు వేయటం లేదు. ఉచిత పథకాలకు మాత్రం నిధులు కేటాయిస్తూనే ఉంది. ఖచ్చితంగా ఇన్ని సంవత్సరాలుగా ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి ఈ పెండింగ్ బకాయిలకి ఖచ్చితంగా ఒక ముగింపు అయితే ఉండాలి. ప్రభుత్వాలు కూడా వీటికి సంబంధించి ఆలోచించి ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఉద్యోగ పెన్షనర్ల భవిష్యత్తుకు ఖచ్చితంగా న్యాయం అయితే చేయాలండి. చాలామంది ఈ పెండింగ్ బకాయిలు కళ్ళ చూడకుండా మరణించిన వారు చాలానే మంది ఉన్నారు. ముఖ్యంగా ఏపీలో కూడా ఈ వైఖరి అవలంబిస్తున్నారు. ఖచ్చితంగా పెండింగ్లో డిఏలు ఉన్నప్పటికీ కేంద్రం ప్రకటిస్తుంది, కానీ రాష్ట్రాలు మాత్రం అసలు ప్రకటించటం లేదు. చాలా వరకు పెండింగ్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా వాటికి సంబంధించి ప్రకటన కూడా చేయడం లేదు. ప్రకటన చేస్తే అవి కూడా కలిపి ఇవ్వాల్సి వస్తుందని వాటిని ఆపేసి బకాయిలు ఎటాగు జమ చేయని పరిస్థితి కదా అని చెప్పి ఈ విధంగా అవలంబించడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకు ఈ విషయంలో న్యాయం జరగాలి. అటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ముఖ్యంగా ఈ యొక్క చర్చలు నడుస్తున్నప్పటికీ ప్రభుత్వంతో ప్రభుత్వం మాత్రం చర్చలకి ముఖ్యంగా సిఎస్ గారితో చర్చించినప్పటికీ ఆ విషయాలన్నీ సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా తీసుకువెళ్ళిన ఉదాంతం అయితే ఎక్కడా కనిపించటం లేదు. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్ల పోరుబాట కూడా కొనసాగుతుంది. మరోవైపు ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లకి కంటతడిగా ఒక డిఏను ప్రకటించడం, ఏదైనా ప్రకటించడం, బకాయిలు ఒక ఏడు వేల కోట్లు ఆ విధంగా ప్రకటించడం, వారి కంటి చు చెమ్మను తుడచడం తప్ప శాశ్వత పరిష్కారం అనేది ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా ముఖ్యంగా కనుగొనడం లేదు. ఖచ్చితంగా అన్ని ప్రభుత్వాలు కూడా ఇటు ఏపీనే కాకుండా అటు ప్రభుత్వ ప్రతి రాష్ట్రం కూడా ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి అన్యాయం జరగకుండా వారికి రా వారికి రావాల్సినటువంటి హక్కులను ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ ఉంటే వారు కూడా మరింత ఉత్తేజంతో విధులు కొనసాగించడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అతి త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకు ఈ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం ప్రభుత్వాలే కనుగొనాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.